హాయ్ అండి, welcome to Lucky Chakrika channel. ఈరోజు వీడియో టమాటా చిక్కుడు పిక్కలు వంకాయ కర్రీ. ముందుగా మా వీడియో చూసే వాళ్ళందరికీ హాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేసేయండి. ఇప్పుడు కూర చేసుకోవడం చూద్దామండి. ముందుగా పొయ్యి మీద ప్యాన్ వేడైన తర్వాత సరిపడినంత ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత నాలుగు పచ్చిమిరకాయలు వేసుకోవాలి. పచ్చిమిరకాయలు వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ముక్కలు వేసుకుని వేపుకోవాలి. చూడండి, ఈరోజు మా అమ్మాయి కష్టపడి చేసేస్తుంది కర్రీ. ప్లీజ్ లైక్ చేయండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలు మసాలా వేసుకోవాలి. మసాలా బాగా వేగిన తర్వాత నాలుగు పెద్ద టమాటాలని ప్యూరీ చేసుకుని ఆ టమాటాల పేస్ట్ని కూడా వేసుకుని బాగా నూనె పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. టమాటా అంతా పచ్చివాసన పోయిన తర్వాత సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. సరిపడినంత కారం, ఉప్పు కారం కూడా టమాటా పేస్ట్తో కలిపి బాగా వేపుకోవాలి.
ఇవన్నీ బాగా వేగిన తర్వాత కడిగి శుభ్రం చేసుకున్న చిక్కుడు పిక్కలు వేసుకోవాలి. చిక్కుడు పిక్కలు వేసిన తర్వాత ఒక నిమిషం మసాలాలన్నీ పిక్కలు పట్టే వరకు బాగా వేపుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా, గరం మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి కొద్దిగా క్వాంటిటీ తగ్గించేసుకోవాలి. మీరైతే ముందుగా చిక్కుడు పిక్కలు ఉడకబెట్టుకున్నట్టయితే కుక్కర్ విజిల్ పెట్టిన అవసరం లేదు. లేకపోతే రెండు మూడు విజిల్లు వస్తే పిక్కలు బాగా ఉడుకుతాయి. రెండు మూడు విజిల్లు వేసిన తర్వాత మనం కడిగి శుభ్రం చేసుకు పెట్టుకున్న వంకాయల ముక్కలను కట్ చేసుకుని వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయలు బేగా ఉడికిపోతాయి కాబట్టి విజిల్ పెట్టకుండా ఒక నిమిషం ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారా, ఎంతో టేస్టీగా ఉండి వంకాయ చిక్కుడు పిక్కలు టమాటా కర్రీ రెడీ. కొత్తిమీర లాస్ట్లో కొత్తిమీర వేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి ఈ వంకాయ చిక్కుడు పిక్కల కర్రీ అనేది కార్తీక మాసంలో సీజన్లో ఎక్కువగా వస్తాయి కాబట్టి అప్పుడు ఎక్కువగా వండుకుంటారు అందరూ. ఒక్కసారి మేము చెప్పిన పద్ధతిలో ఇలా వంకాయ చిక్కుడు పిక్కలు టమాటా ప్యూరీ వేసి ఒకసారి మీరు కూడా చేసుకుని మీ ఇంట్లో అందరూ టేస్ట్ చూసి ఎలా వచ్చిందన్నది మాకు కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you.